కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో కొండచర్యలు విరిగిపడటంతో 30 గొర్రెలు మృతి చెందాయి. అదేవిధంగా 2 ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. సంఘటనా స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పర్యవేక్షించి బాధితులకు భరోసా కల్పించారు. భారీ వర్షాల కారణంగా నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా సత్వర చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
నా పేరు దేవరకొండ నాంచారమ్మ అండి. మేము యనమల కుదురులో ఈ కొండ వెనక వైపు మేము కాపురం ఉంటున్నాము. మేము ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నాం. మాది వ్యాపారం మటన్ వ్యాపారం. మేము మా బతుకు తెరువు అంతా వ్యాపారం మీదే అని ఇక్కడ కొనుక్కుని పెట్టుకుని ఉన్నాం. రాత్రి బాగా వర్షానికి ఆ కొండొచ్చి పడిపోయి మా ఇల్లంతా మొత్తం కూలిపోయి ఉన్నది. మా గొర్రెలు అయితే మేము వ్యాపార నిమిత్తం గొర్రెలు తెచ్చుకుని ఉన్నాం. ఆ గొర్రెలు కూడా పాకాల్లో పెట్టుకున్నాం. ఆ గొర్రెలు కూడా చనిపోయినాయి. మొత్తం మాకు ఆస్తి నష్టంగా మాకంతా నష్టమే జరిగింది. మా ప్రాణాలకి ఏ అపాయం లేదు. మా పిల్లలు మేమందరం దేవుని కృపలో బాగానే కాపాడబడ్డాం. మా గొర్రెలు చనిపోయినాయి. మా ఇల్లంతా కూలిపోయింది. ఒక వస్తువు కానీ ఏది తీయటానికి లేదు. మొత్తం 30 గొర్రెలండి. 20 గొర్రెల దాకా చనిపోయినాయి. అసలు బయటికి రాలేదు. ఒక 10 దాకా బయటకు వచ్చినాయండి. దేవుని దయ వల్ల అధికారులు ఏమైనా స్పందించి మాకు న్యాయం చేయమని కోరుచున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకొని అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు యనమల కుదురులో కొండ చర్యలు జారిపడి సుమారుగా ఒక 20 గొర్రెలు మృతి చెందడం జరిగింది. అలాగే 2 ఇళ్లు ధ్వంసం కూడా చెందడం జరిగింది. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బాధితులకి ఆర్థిక సహాయం అందే విధంగా కృషి చేస్తాం. అలాగే ఈ పట్టణ ప్రాంతంలో ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాలకి అనుగుణంగా డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటం, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునకకి గురవుతూ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా హై స్కూల్స్కి ఎక్కడైతే ప్రభుత్వ బిల్డింగ్స్ ఉన్నాయో అక్కడ అందరికి కూడా తరలిచ్చి వాళ్ళకి భోజన వసతులు కల్పిస్తూ ఉన్నాం. అలాగే రైతులందరూ కూడా ఉదయమే కాలువలన్నీ కూడా జీరో లెవెల్కి తీసుకొచ్చి డ్రైనేజీ వ్యవస్థలు అన్నీ కూడా వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఈ మొత్తం కూడా పర్యటనలు చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే ప్రొక్లైనర్లు అన్నీ కూడా అందుబాటులో ఉంచాం. ఈ మురుగునీటి పారుదలకి ఎక్కడైతే అడ్డంకులు ఉన్నాయో అన్నీ కూడా తొలగిస్తూ ఉన్నాం.